నేను కనుక పెళ్లి చేసుకుంటే బాస్ని మాత్రం పిలవనమ్మా. బాస్ ఇలా సర్ప్రైజ్ ఇస్తాడని అనుకోనేలేదు.
ఏం పార్టీయే, డాన్సే డాన్స్.
లైఫ్లో మనకు పెళ్లకు షాకు.
Good morning sir.
ఏం ఆడాలయ్యా వీళ్ళు, ఎప్పుడు చూసినా ఆఫీసుల్లో, బస్ స్టాపుల్లో, ఫోన్లలో లొడలొడ వాగుతూనే ఉంటారు.
అవును సార్, భోజనం చేస్తే టైం వేస్ట్ అవుతుందని కొంతమంది ఆడవాళ్ళు భోజనం చేయడం కూడా మానేశారు సార్.
ఓహో, అందుకేనా అందరూ కర్రకు చీరగట్టినట్టు బక్కగా ఉంటారు. వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో తెలుసుకోవాలి.
Please welcome sir.
Yeah,
Take your seat.
thank you.
Please sit down. వీరు మ్యాబలిన్ కాస్మెటిక్ కంపెనీకి ఇండియా మార్కెటింగ్ మేనేజర్, పేరు సుందర్.
ఊరు బందరా?
వీరు చాలా సంవత్సరాలుగా యూరోప్లో ఉన్న మ్యాబలిన్ కంపెనీ హెడ్ ఆఫీస్లో పనిచేస్తున్నారు. ప్రస్తుతం వీరు వచ్చింది ఫస్ట్ టైం వీళ్ళ కంపెనీ లిప్స్టిక్ని ఇండియాలో లాంచ్ చేయడానికి. దానికి సంబంధించిన యాడ్స్ చేసే మొత్తం రెస్పాన్సిబిలిటీని మనకు అప్పచెప్పారు. మ్యాబ్లిన్ కంపెనీకి యాడ్స్ చేయటం అంటే అంబాసిడర్ తోలేవాడికి ఆడి కార్ ఇచ్చినట్టే. సో వాళ్ళ కంపెనీ ప్రోడక్ట్స్ గురించి ఆయనే స్వయంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
నేను మీకు నమస్కారం చేద్దామంటే నాకంటే మీరందరూ చాలా చిన్నవాళ్ళు. గుడ్ మార్నింగ్ చెప్దామంటే ఇప్పుడు ఆ టైం కాదు. Good evening. 4 పెగ్గల్లో 4 ముక్కలో ఫినిష్ చేస్తాను. ఆడవాళ్ళకి సౌందర్యం చాలా ఎక్కువ. ఆ సౌందర్యం వాళ్ళకి ఎక్కడ ఉంటుంది? వాళ్ళ మొహంలో. ఆడవాళ్ళకి కళ్ళు, పెదాలు చాలా ముఖ్యమైనవి. మీరేం చేస్తారో నాకు తెలీదు. మన యాడ్ చూసిన వెంటనే ఆడవాళ్ళందరూ వాళ్ళ కాస్మెటిక్ కిట్ లోపల మన మొబైల్ లిప్స్టిక్ పెట్టుకోవాలని వాళ్ళు ఫిక్స్ అయిపోవాలి. ఓకే, మీ యాడ్ చూడటానికి వచ్చినప్పుడు మనందరం మళ్ళీ కలుద్దాం. Okay, bye.
Thank you once again sir, on behalf of my staff. Thanks a lot. Aishwarya, ఆయన ఐడియా ఏంటో నీకు అర్థమైంది కదా?
Sir,
ఈ యాడ్స్ కాన్సెప్ట్ తయారు చేయడంలో పూర్తి బాధ్యత నీదే.
thank you sir, I'll do my best.
Good.
అది ఎలాగో వరస్ట్గానే ఉంటుంది.
ఏంట్రా లుక్కు, కోపమా?
కాదు, ద్వేషం.
దీనికేం తక్కువ లేదు.
కౌంటర్ నాకు, కాన్సెప్ట్ వాళ్ళకా.
రై, లిప్స్టిక్ లేడీస్ వేసుకునేది, దాని కాన్సెప్ట్ నువ్వు చేస్తావా? ఎప్పుడైనా నువ్వు లిప్స్టిక్ని దగ్గర నుంచి చూసావుట్రా?
మేబ్లిన్ లిప్స్టిక్, కంపు పెట్రోల్ వాసన. దీన్ని ఎలా పూసుకుంటారో ఏంటో. అవును, లిప్స్టిక్ ని పెదాలకి ఎందుకు పూసుకోవాలి, కళ్ళకెందుకు పూసుకోకూడదు? వాహ్, what an idea.
లిప్స్టిక్ కేవలం మీ అధరాలకే కాదు, మీ నయనాలకు ఓకే. ఇక నుంచి ఈ ప్రపంచమంతా రంగురంగులుగా కనబడుతుంది. వా, what an idea! Abhi Abhi, నువ్వు సామాన్యుడివి కాదురా రేయ్, నువ్వు సామాన్యుడివి కాదు.
అయ్యా పాలు తీసుకురమ్మంటారా అయ్యా?
ఇప్పుడు కాదు, కాసేపు ఆగి పట్టరా. లిప్స్టిక్ చూసి భయపడి ఉంటాడు ఏదో. అబ్బో మంట మంట, కళ్ళు మంట, అయ్యో అబ్బా. ఓ, ఇవి కళ్ళకి రాసుకుంటే కళ్ళు దొబ్బేసేలా ఉన్నాయి. అయ్యో ఏమంటారా బాబు. ఏదేమైనా ఈ ఎక్స్పెరిమెంట్తో ఒక విషయం బాగా తెలుసుకున్నాను. లిప్స్టిక్ ని చెవులకు కళ్లకు రాసుకోకూడదు, కేవలం పెదాలకు మాత్రమే రాసుకోవాలి. అభి, your great రా. ఈ క్యాప్షన్ అద్దిరింది.
Tehelka.com ఈ పేరు వినని వాళ్ళెవరూ ఉండరు.
తెహల్కానా? నేనున్నాను కదా.
సీక్రెట్ మైక్ ని యూజ్ చేసి పత్రికా రంగంలో సంచలనం కలిగించినటువంటి tehelka.comకి ఐటమ్స్ ను సప్లై చేసింది మన తెలుగువారు కావడం మనమెంతో గర్వించదగ్గ విషయం. ఇక ఈ సీక్రెట్ మైక్ ను కనుగొన్న రమణమూర్తి గారిని పరిచయం చేస్తాను.
నమస్కారం.
సార్, మీకు ఈ ఐడియా ఎలా వచ్చింది సార్?
యాక్చువల్లీ
దీనికి మీరు ఎవరినైనా ఇన్స్పిరేషన్ గా తీసుకున్నారా, లేక మీకే వచ్చిన ఐడియానా?
యాక్చువల్లీ ఏమిటంటే,
మీరు చిన్నప్పటి నుంచి ఇలాంటి పరిశోధనలు చేయాలనుకున్నారా, లేక ఖాళీగా కూర్చున్నప్పుడు ఇలాంటి ఐడియా వచ్చిందా? ఏంటి సార్ మౌనంగా కూర్చున్నారు? ఓ, మీకు కొంచెం సిగ్గు ఎక్కువ అనుకుంటాను.
సిగ్గు లేదు, గాడిద గుడ్డు లేదు. నాకు నిమిషం టైం ఇస్తే మాట్లాడాలని ఆశపడుతున్నాను. మాట్లాడినా? యాక్చువల్గా ప్రతి మనిషి ఎదుటివాడు తన గురించి ఏం మాట్లాడుకుంటాడో తెలుసుకోవాలని ఉత్సాహపడతాడు, అది సహజం. యాక్చువల్గా ఇంతకు ముందు నేను పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి మైక్ సెట్లే అరేంజ్ చేసేవాణ్ణి. నాకిద్దరు పెళ్ళాలున్నారు. వాళ్ళని నేను మర్డర్ పిక్చర్స్కి తీసుకెళ్లలేకపోవడం వల్ల నా మీద సిరాకు పడి రాత్రి నేను పడుకున్నప్పుడు ఏ రకంగా నన్ను మర్డర్ చేస్తే వాళ్ళ మీద డౌట్ రాకుండా ఉంటుందో ఆ రకంగా నన్ను మర్డర్ చేయడానికి ప్లాన్ చేశారు. పగలంతా ఎంతో సౌందర్యంగా ఉండే నా భార్యలు రాత్రి అయ్యేసరికి రాక్షసులుగా మారడం చూసి నాకే ఆశ్చర్యం వేసింది. అప్పుడు దుఃఖం వచ్చింది, తర్వాత భయం వేసింది. ఒక టైంలో నా మీద నాకే అసహ్యం వేసింది.
నాకు కూడా.
అప్పుడు అనిపించింది, ఎక్కడో మైల్ దూరంలో మైక్ పెడితే మనకి సౌండ్ వినపడుతుంది కదా, అలాగే మన ఇంట్లో మైక్ పెట్టి ఆఫీసులో సౌండ్ వినొచ్చు కదా అని ఆలోచన వచ్చింది. వెంటనే ఇంట్లో మైక్ పెట్టాను. This is that secret mic. ఈ మైకు ఆఫీసులో కానీ, మన ఇంట్లో హాల్లో కానీ, బెడ్రూమ్లో కానీ, కిచెన్లో కానీ, బాత్రూంలో కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
Secret mic.
ఆకాశం ఎర్రగా ఉంది.
మామూలుగానే ఉందే.
కోడ్ వర్డ్ నేను ఫోన్లో చెప్పానుగా.
ఓ, దేశద్రోహుల రక్తం వల్ల వచ్చిన ఎరుపు.
Good. Murthy, Ramanamurthy.
I'm Abhishek, nice to meet you.
<laughs>
అవును, ఈ కోడ్ వర్డ్స్ అని ఎందుకు
సేఫ్టీ కోసం.
అంటే?
పైకి చూడు,
ఏముంది?
విమానంలో వెళ్లే వాళ్ళకి మన మీద అనుమానం.
మైక్ తెచ్చారా?
క్యాష్ తెచ్చారా? ప్రతి మనిషి ఎదుటివాడు తన గురించి ఏమనుకుంటున్నాడో తెలుసుకోవాలని కుతూహలంతో ఉంటాడు. అది సహజమే కదా. దాని గురించి నేనేం చేశానంటే,
ఎక్స్క్యూజ్ మీ, ఇదంతా నేను రాత్రి టీవీలో చూశాను.
బిజినెస్ జరిగే ముందు ఇది చెప్పడం నా పద్ధతి.
ఓహో, 007?
ఇది మైక్, ఇది రిసీవర్, ఇది యాంటీనా. ఇవన్నీ మేడ్ ఇన్ జపాన్.
మరి ఇది ఇండియాలో పనిచేస్తుందా? జోక్.
మైక్
నిన్న రాత్రి టీవీలో ఇవన్నీ నేనే కనిపెట్టానన్నారు.
అది ఉంది,
మరి అదే ఇవ్వచ్చు కదా.
అది సరిగా పనిచేయడం లేదు. చూపించమంటారా?
వద్దు, మీరే పెట్టుకోండి.
ఇది మీరు పెట్టుకోండి.
ఇది ఎలా పనిచేస్తుంది?
చూడండి, మీరు ఎవరి మాటలు వినాలనుకుంటున్నారో ఈ మైక్ని వాళ్ళ టేబుల్ కింద ఫిక్స్ చేయండి. ఈ యాంటీనాని మీ దగ్గర పెట్టుకోండి. ఈ రిసీవర్ని మీ చెవిలో పెట్టుకోండి.
మా ఆఫీసులో 30 టేబుళ్ళు ఉన్నాయి.
నో ప్రాబ్లం, 30 మైకులు పర్చేజ్ చేసుకోండి, సరిపోద్దే.
ఒకటి సరిపోదా? ఎలా?
ఈ మైక్ని ఒక టేబుల్ కింద ఫిక్స్ చేసుకోండి. 30 మందిని కలిసి అక్కడే మాట్లాడమనండి. జోక్
మైక్ నేను దీన్ని ఒకసారి టెస్ట్ చేయాలి.
సార్, ఇది మేడ్ ఇన్ జపాన్.
నా డౌట్ దీని మీద కాదు, నీ మీద.
జోకా?
No joke. Please come, please.
Hi Prem, నేను నీలుని. ఎలా ఉన్నావు? అమ్మా నాన్న ఇద్దరు ఇంట్లో లేరు. నువ్వు వస్తావేమోనని ఫోన్ చేస్తున్నాను. వస్తావు కదా ప్రేమ్? You naughty. నీతో ఎన్నో విషయాలు మాట్లాడాలనుంది, కానీ బయట దట్టి ఫిలో నన్నే చూస్తున్నాడు. ఆ ఎదవ అటు ఇటు తిరుగుతూ నన్నే చూస్తున్నాడు రా. ఓకేరా, తర్వాత చేస్తాను. వాడు ఎందుకు చూస్తున్నాడో అర్థం కావట్లేదురా. ఓకేరా, bye sweetheart, bye.
Mike is reasonably working.
That is Ramanamurthy.
Good morning ma'am.
Good morning ma'am.
Good morning. Wow, Lipstick ad sketch.
ఏంటి మ్యామ్ ఇది? Sketch చాలా బాగుంది.
కాన్సెప్ట్ ఇంకా బాగుంటుంది.
ఏం కాన్సెప్ట్ మ్యామ్?
ఒక అమ్మాయి పార్క్లో బెంచ్ మీద కూర్చొని తన బాయ్ ఫ్రెండ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ అమ్మాయి వేరే వేరే మూడ్స్ ని చూపిస్తాం. రకరకాల సౌండ్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తుంటాయి. ఆ అమ్మాయి పెదాలు ముడుచుకుని ఉంటే బాధపడుతున్నట్టు అర్థం. అదే ఆ పెదాలు విచ్చుకొనుంటే చాలా సంతోషంగా ఉన్నట్టు అర్థం. పెదాలను పంటితో కొరుకుతున్నట్టయితే చాలా కోపంగా ఉన్నట్టు అర్థం.
బాగుంది బాగుంది.
అదే ఆ అమ్మాయి పెదాలు ప్రశాంతంగా ఉండి మెరిసిపోతున్నట్టయితే ఆ పెదాల మీద మెబెలిన్ లిప్స్టిక్ ఉంది అని అర్థం. Maybelline, maybe she's born with it, maybe it's Maybelline. ఎలా ఉంది?
Wow, super ma'am, super గా ఉంది.
Very good madam, అయ్యో Sorry madam.
Sorry ma'am, really sorry, I'm really sorry. చూసుకోలేదు మేడం.
చేతి కింద ఇంకుంది కదా, కాస్త చూసుకోకర్లేదా?
I'm extremely sorry madam.
దయచేసి క్షమించండి please.
Maybelline, maybe she born with it. No no,
Hello,
please come to my chamber.
yes sir, I'm coming. Yes sir,
ఆ లిప్స్టిక్ యాడ్ కాన్సెప్ట్ రెడీ అయిపోయిందా?
yes sir.
ఇవ్వు.
Sir complete చేశాను సార్.
అదే తీసుకురా.
సార్ కానీ దాని మీద
ఇంకుగా నొలికిందా? పేపర్ మీద ఇంకొలికింది, ఇడ్లీ మీద చట్నీ పడింది, ఇలాంటి కాకమ్మ కథలు చెప్పొద్దు. వెళ్ళి తీసుకురా.
సార్ నిజంగానే ఇంకొలిగిపోయింది సార్.
What? 10 కోట్ల రూపాయల ప్రాజెక్టు, టేబుల్ మీద కాఫీ కప్పులు ఇంకు బాటిల్ పెట్టుకుని పనిచేస్తున్నారా? రెస్పాన్సిబిలిటీ లేదు. ప్రతి నెల 1వ తారీఖు జీతం తీసుకోవడం తెలుసు, పనప్ప చెప్తే కరెక్ట్గా చేయడం తెలీదు. నేను పని రాకపోయినా క్షమిస్తాను, కానీ ఇలా అబద్ధాలు చెప్తే క్షమించను.
సార్ నేను నిజంగానే రెడీ చేసి పెట్టాను సార్.
కథలేమన్నా ఉంటే సినిమా వాళ్ళకి చెప్పు, నా కాన్సెప్ట్ చాలు. You can go now. Maybelline, she is not born with it.
Aishu, ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా?
రేపు ఆఫీస్లో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది డాడీ.
అంతకన్నా ముఖ్యమైన విషయం ఒకటి నీతో మాట్లాడాలమ్మా.
ఏం డాడీ?
నీకు రామజోగి గారు తెలుసుగా? అదే మండపేట ఆయన. ఆయన పెద్ద కొడుక్కి నిన్ను అడుగుతున్నారమ్మా.
నాకు అప్పుడే పెళ్ళేంటి డాడీ?
అంటే చూడైషు, పిల్లలు 10వ ఏట వరకు ఆటలతో కాలక్షేపం చేస్తారు, 20 ఏట వరకు చదువులతో కాలక్షేపం చేస్తారు, 30 ఏళ్ళు వచ్చేసరికి ఉద్యోగంతో కాలక్షేపం చేస్తారు. ఇక ఆ తర్వాత పెళ్లి చేసుకుంటే భార్యాభర్తల జీవితంలో సుఖపడేది ఎప్పుడు, ఆనందంగా గడిపేది ఎప్పుడు? అందులో నిజం లేదంటావా?
మీ ఇష్టం డాడీ.
ఏమైంది మేడం?
ఇంకో 5 నిమిషాలు వెయిట్ చేస్తే రాహుకాలం వెళ్ళిపోతుంది.
ఇంకో 5 నిమిషాలు వెయిట్ చేస్తే మీటింగ్ అయిపోతుంది.
ఏం కాదులే, నువ్వు వెళ్ళు, నేను వస్తాను.
Aishu, come on, this is a big day. You have to do it. This is your day. Come on.
Shall we start?
Oh sure sir. Aishwarya ఎక్కడ?
వచ్చేస్తుంది సార్.
ఇంత Not really sir.
Any problem?
Hello, hello, open the door please.
Aishwarya ఎదురా?
వెళ్ళి చూసిరానా?
పోనీ నీ కాన్సెప్ట్ ఏమన్నా ఉంటే చెప్పు.
నీకు ఇష్టం ఉండదు కదా.
నచ్చాల్సింది నాకు కాదు ఆయనకి. మా క్రియేటివ్ డైరెక్టర్ ఇంకా రాలేదు. ఈలోగా మా అభి దగ్గర ఏదో కాన్సెప్ట్ ఉందంట. If you would like to
Please go ahead.
Thank you.
Hello, open the door please. ఎవరయ్యా లాక్ చేసింది?
తెలీదు మేడం.
లేట్ అయిపోయింది.
ఒక అమ్మాయి పార్కులో ఒంటరిగా కూర్చొని తన లవర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. తన పెదవులు ఇలా ముడుచుకొని ఉంటే తనేదో బ్యాడ్ మూడ్లో అంటే సాడ్గా ఉందని అర్థం. ఆ పెదవులు విచ్చుకొని ఉంటే సంతోషంగా ఉందని అర్థం.
ఏంటిది?
అదే పెదవుల్ని పళ్లతో కొరుకుతూ ఉంటే తను కోపంగా ఉందని అర్థం. అదే ఆ అమ్మాయి పెదవులు ప్రశాంతంగా మెరిసిపోతూ ఉంటే ఆ పెదవుల మీద మేబెలిన్ లిప్స్టిక్ ఉందని అర్థం.
Excellent.
Thank you sir. Finally the caption is maybe she's born with it, maybe it's Maybelline.
Well done young man.
Thank you sir.
Excellent.
Thank you very much.
Excuse me sir.
Yes.
She my creative director Aishwarya.
Oh,
తన దగ్గర ఒక కాన్సెప్ట్ ఉంది, మీరు వింటానంటే.
Please go ahead.
Sir, నా కాన్సెప్ట్ ఇంచుమించు అలాగే ఉంటుంది. ఆ కాన్సెప్ట్ ఇంకా బాగుంది sir.
Oh, that's the spirit young lady. I like it. Oh, thank you. Thank you very much.
అరే thanks రా అభి. రే, నా పరువు నిలబెట్టావు. అసలే ఈ కాన్సెప్ట్ నువ్వెలా వేశావా?
స్కెచ్ పెన్తో.
ఆహా, ఏం పాపం బాల్ పెన్ పనిచేయట్లేదా? తిన్నగా మాట్లాడావు కదా. ఐశ్వర్య, నువ్వు రావడం లేట్ అయ్యేసరికి నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా? ఆ టైంలో మన అభి ఎంటర్ అయ్యి మిరాకిల్ మిరాకిల్ చేశాడు.
కంగ్రాట్స్.
ఇక నుంచి నువ్వు నాలా కాకుండా సొంతంగా ఆలోచించడానికి ప్రయత్నించు. అది నీకు మంచిది, కంపెనీకి మంచిది.
మ్యామ్, ఆ కాన్సెప్ట్ చూడండి, యాజ్ it is మీరు చెప్పిందే. ఆయన ఏమన్నా మీ క్యాబిన్కి వచ్చి వెళ్ళారా?
చచా, అలా ఎందుకు అనుకుంటావు? అతనికి కూడా సేమ్ థాట్ వచ్చి ఉండొచ్చు కదా.
లేదు మేడం, నాకేదో అనుమానంగానే ఉంది.
అభి మంచివాడై ఉండకపోవచ్చు, కానీ ఖచ్చితంగా చెడ్డవాడు కాదు.
మూర్తి, ఇంత దూరం ఎందుకు తీసుకొచ్చావు?
ఇక్కడ మనం ఎంతసేపైనా మాట్లాడుకోవచ్చు, ఎవ్వడు కనిపెట్టలేడు. ఇక్కడికైతే మన బాస్ కూడా రాడు.
హాయ్ మూర్తి, నువ్వు లొకేషన్ చేంజ్ చేస్తావని నాకు బాగా తెలుసు. <laughs> చూడు, ఈ ధూమపానం, మద్యపానం, అమ్మాయిల వెంట తిరగడం నాకు తెలిసినంత తేలిగ్గా వదులుకోలేం. ముఖ్యంగా అమ్మాయిల విషయంలో నా హెల్ప్ నీకు కావాలి.
Hi, good morning. Good morning. Good morning.
Good morning. Hi, good morning.
Sweet తీసుకోండి. ఇవాళ మీ బర్త్డేనా? లేదు, నా పెళ్లి ఫిక్స్ అయింది.
పెళ్ళా? ఓ my God.
అయినా నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? నన్ను పెళ్లి చేసుకునేవాడు టెన్షన్ పడాలి కానీ.
ఈ విషయం బాస్కి తెలుసా?
ఆయన గారికా నాకు పెళ్లి ఫిక్స్ అయిందని కానీ, క్రికెట్ మ్యాచ్ లో ఇండియా గెలిచిందని కానీ అలాంటి గుడ్ న్యూస్ లేవే ఆయనకు అస్సలు చెప్పకూడదు.
చెప్తే గొల్లుమని ఏడుస్తాడంతే.
లేదు లేదు, అతనేడోడు, అందరినీ ఏడిపించే టైం.
నా గురించి అంత కరెక్ట్గా నువ్వు ఎలా చెప్పగలిగావు? ఏంటిది?
స్వీట్.
ఇది ఆఫీసా పుల్లారెడ్డి స్వీట్ స్టాలా? నీకు నెలకు 30,000 రూపాయల జీతం, అంటే రోజుకు 1000 రూపాయలు. 1 అవర్ నువ్వు ఆఫీసులో స్వీట్ల గురించి వాటి టేస్ట్ గురించి మాట్లాడుతూ కూర్చున్నా నీ జీతం నీకు వస్తుంది, కానీ మాకే లాస్. ఇది చాలదన్నట్టు బోనస్గా మా మీదే జోకులు సెటైర్లు. నువ్వు ఇక్కడికి పనిచేయడానికి వచ్చావా, ఇలాంటి కబుర్లు చెప్పడానికి వచ్చావా? ఏదన్నా పనప్ప చెప్తే ఇంకు బాటిల్ ఒలికింది, పెన్సిల్ లేదు రబ్బర్ లేదంటూ కథలు చెప్తావు. మీటింగ్ స్టార్ట్ అయ్యాక 1 అవర్ లేట్గా ఆడించుకుంటూ వస్తుంది మహారాణి మేడం. అయినా ఇదంతా నిన్న నేను ప్రయోజనం, నిన్ను తీసుకొచ్చి పెట్టాడు చూడు ఆయన అనాలి. ఇన్ని రోజులు నీకు పని రాదనుకున్నాను, కానీ ఇప్పుడు అర్థమైంది నువ్వు అసలు పనికి రావని. ఈ డస్ట్బిన్ వల్ల అయినా ఆఫీస్కు ఉపయోగం ఉంది, నీ వల్ల అది కూడా లేదు.
May I come in sir?
Yes, come in Aishwarya. ఏంటిది?
Resignation letter sir.
ఎందుకు? ఏమైంది? What's your problem?
మీ అబ్బాయి సార్.
అభి?
ఆయన నన్ను చీటికి మాటికి తిడుతుంటే నేను చేసే వర్క్ నచ్చలేదనుకున్నాను, కానీ తర్వాత తెలిసింది నేనే నచ్చలేదని. నేను మాట్లాడితే నాన్ సెన్స్, నవ్వితే న్యూసెన్స్. నేనేదైనా తప్పు చేస్తే తిట్టండి, అంతేకాని నేనే తప్పు చేయకుండా మాట పట్టడం నా వల్ల కాదు సార్. నెలకోసారి జీతం ఇస్తున్నాం కదా అని గంటకోసారి 10 మంది ముందు అవమానించడం బాలేదు సార్. I'm sorry sir, మీకు చెప్పకూడదనుకున్నాను, కానీ నెక్స్ట్ వచ్చేవాళ్ళు నాలాగా సఫర్ అవ్వకూడదనే మీకు ఇదంతా చెప్తున్నాను. Please relieve me sir.
నువ్వు ఈ కంపెనీ వదిలేసి వెళ్ళిపోతానంటానికి వాడి బిహేవియరే కారణం అంటున్నావు. కానీ వాడు అలా ఎందుకు బిహేవ్ చేస్తున్నాడో నీకు తెలుసమ్మా?
ఏమో నాకు తెలియదు సార్.
నీకు వాడు 2 నెలల నుంచే తెలుసు, కానీ నాకు వాడు 2 నెలల పిల్లాడప్పటి నుంచి తెలుసు. చిన్నప్పుడే వాడి అమ్మా నాన్న చనిపోయారు. అప్పటి నుంచి వాడిని నా గుండెల మీద ఎత్తుకుని పెంచాను. కోపంతో పాటు ఆస్తి ఐశ్వర్యం అన్నీ ఎక్కువే వాడికి. వాడి కోపం ప్రళయమంతా, కరుణ సాగరమంతా, ప్రేమ ఆకాశమంతా.
వాడు అమెరికాలో బిజినెస్ మేనేజ్మెంట్ కోర్స్ చేసి ఇండియాకు వచ్చాడు. పిల్లలు లేని మాకు వాడే ముద్దుల కొడుకు. మాలో వాడు అమ్మా నాన్నలను చూసుకున్నాడు.
హాయ్ తాత, లవ్ you.
ఏమిట్రా ఇది, షర్టు లేకుండా వెళుతున్నాడు? ఇది ఏమైనా కొత్త ఫ్యాషనా?
ఫ్యాషన్ కాదు నాన్న, పిచ్చి. సిగ్నల్ దగ్గర ఎవరో పిల్లోడు షర్ట్ లేకుండా వర్షంలో తడుస్తూ కనిపించాడు. వాడికి ఈయన షర్టు కూడా దానం చేశాడు.
అయ్యో, డబ్బులు ఇవ్వచ్చు కదా.
ఆ క్షవరం కూడా అయింది.
చాలే, మీరు ఊరుకోండి. ఏం లేదు మావయ్య, కారులో వస్తుంటే ఓ అబ్బాయి షర్టు లేకుండా వర్షంలో తడుస్తూ అడుక్కుంటున్నాడు. మన అభి ఏమో అతనికి షర్ట్ దానం చేశాడు. ఇందులో తప్పే ఉంది, మీరే చెప్పండి మావయ్య.
ఆహా, అయ్యయ్యో, తప్పులేదు తప్పులేదు.
లేదు లేదు.
నువ్వు ఇలా ముద్దు చేయబట్టే వాడు అలా తయారయ్యాడు. మీరే చెప్పండి నాన్న, బర్త్డేకి ఎవరైనా బట్టలో డబ్బులో ప్రజెంట్ చేస్తారు కదా. కానీ ఈవిడ గారు ఇదిగో చూడండి, వాడికి కారు కొనివ్వమని పీకల మీద కూర్చుంది.
ఓ
చూడండి మావయ్య, ఎంత ముద్దొస్తుందో.
గుడ్, వెరీ గుడ్. వాడికి ఇది ఇష్టమేనా?
ఆ
ఓ, ఆ మహానుభావుడికి ఇష్టం కాకుండా ఉంటుందా? ఆ కారు రేట్ ఎంతో తెలుసా?
ఎంత?
35 లక్షలు.
అంతే కదా.
నువ్వు ఇలాగే అంటావు, అయినా కానీ ఆ కారు ఇప్పుడు బుక్ చేస్తే ఎప్పటికొస్తుందో ఎవరికి తెలీదు.
చూడు, నువ్వెప్పుడు బుక్ చేస్తావో ఏం చేస్తావో నాకు తెలియదు. అయితే ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకో, నా ముద్దుల మనవడు పుట్టినరోజు నాడు ఉదయాన్నే ఇదే కారులో కూర్చొని ఊరంతా తిరగాలి. ఎలా ఉందమ్మా?
ఆ.
This is the junction we are talking about it sir. ఈ జంక్షన్లో అయితే మనకి పబ్లిసిటీ పెరుగుతుంది.
Okay,
అందుకే ఈ డాబా మీద మనం హోర్డింగ్ పెడదాం సార్.
right, ఓకే. ఆ టాప్ ఫ్లోర్లో ఎవరుంటున్నారు?
అంజలి అని ఒక అమ్మాయి ఉంటుంది సార్.
ఇమ్మీడియట్గా ఆవిడని కాంటాక్ట్ చేసి ఎంత డిమాండ్ చేస్తుందో తెలుసుకొని మన హోర్డింగ్ అక్కడ ఉంచేలా చేయండి.
Okay sir.
Okay.
Okay sir.
రేయ్, ఎంతసేపు మెత్తుతావురా, తొందరగా కానీ. రేయ్ ప్రకాష్, ఇట్రా.
సార్ బయలుదేరింది సార్.
అంజలి వచ్చిందా? ఏం చేస్తున్నారా?
ఈవిడ దయ్యాలోకి వచ్చేస్తుంది సార్.
ఫోన్ చేసి రమ్మను.
సరే sir.
Sir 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 sir, sorry sir, late అయిపోయింది సార్. ట్రాఫిక్ జామ్ అయింది సార్. పెట్రోల్ బంక్ లో క్యూ ఉంది, టైర్ పంచర్ అయిపోయింది.
ఏయ్, వచ్చిందే లేటు, మళ్ళీ కలరింగ్ ఇస్తున్నావా? నువ్వేమైనా ఐశ్వర్య అనుకుంటున్నావా? అదిగో అటు చూడు, హీరోయిన్ పొద్దున్నే కూర్చొని రెడీ అవుతుంది.
నువ్వు సైడ్ క్యారెక్టర్ లేట్గా వచ్చావు. ఇలాగే వస్తే మనం అంతా చేతులు చెప్పట్టుకొని అడుక్కొని తినాలి. వెళ్ళు వెళ్ళి రెడీ అవ్వు. ఊరికే వచ్చేస్తారు.
ఈ గుంపులో గోవింద క్యారెక్టర్ కోసం ఇన్ని మాటలు పడాలా? నాకు మంచి టైం ఎప్పుడు వస్తుందో.
ఏయ్ ఏంటిది మీ క్యారెక్టర్లు ఏంటి, అవతారాలు ఏంటి? ఏయ్ నువ్వు ముందు చీర సరి కట్టుకో.
ఎక్స్క్యూజ్ మీ సార్.
ఏంటి?
అంజలి మేడం ఉన్నారా?
అంజలి మేడమ్మా? అంజలి అనండి చాలు. అది సరే, మీరెవరు?
మేము అభి యాడ్ కంపెనీ నుంచి వస్తున్నాం. నేను అభిషేక్ గారు.
చేయటమండి, నేను యాడ్ ఫిల్మ్ డైరెక్టర్, చాలా యాడ్స్ చేశాను. ఈ మధ్య డికో యాడ్ చూడలేదా మీరు? అది నేను చేసిందే. మీకేమైనా యాడ్ చేసి పెట్టాలా?
అక్కర్లేదు సార్, అది మా ఎండి గారు చూసుకుంటారు. మేము ఇప్పుడు అంజలి మేడం గారిని కలవాలి.
రండి.
Okay.
Excuse me.
Excuse me ma'am.
Yes.
We are from Abhi ad company. మా ఎండి గారు పంపించారు, మీతో ఓ ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
Yes ma'am.
ఏ తేజ, ఇట్లా లోపలికి జ్యూస్ ఇవ్వు.
Sorry, please don't try to convince me. Me MD ఇష్టపడితే సరిపోతుందా? నాకు ఇష్టం ఉండాలి కదా.
రే, లవ్ మ్యాటర్.
అవును సార్.
తెలీదా?
ఇంకొకసారి ఆలోచించి చూడండి మేడం.
ఇందులో ఆలోచించడానికి ఏముంది? ప్లీజ్ ఇక్కడి నుంచి వెళ్ళండి. వెళ్ళి మీ ఎండితో చెప్పండి అంజలికి ఇష్టం లేదని.
మీరు మనసు మార్చుకుంటే ఈ నెంబర్ ఫోన్ చేయండి madam.
Okay okay.
Thank you, thank you.
అంతా రెడీయా?
Sorry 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 sir.
Madam.
మేడమా?
అవును, మిమ్మల్ని తిట్టినందుకు నన్ను క్షమించాలి. మీ పర్సనల్ మ్యాటర్లో ఇన్వాల్వ్ అవుతున్నందుకు సారీ. మీరు ఏం మాట్లాడుకున్నారో నేను విన్నాను. లోపల ఏం జరిగిందో నన్ను చెప్పమంటారా? Abhi ad company owner Abhishek గారు మిమ్మల్ని ఎక్కడో చూశారు. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అన్నట్టు అది మీతో చెప్పడానికి వాళ్ళ అసిస్టెంట్ని మీ దగ్గరికి పంపించారు. అది మీరు ఒప్పుకోపోయేసరికి వాళ్ళు వాపసు వెళ్ళిపోయారు. I'm right madam?
Sir, ఇవాళ అభిషేక్ గారు అడిగారు, రేపు అమీర్ ఖాన్ అడుగుతారు.
ఓహో,
అయినా మనకిష్టం ఉండాలి కదా సార్.
అయ్యో ఒప్పుకోండి మేడం, మీరు ఒప్పుకుంటే మన కంపెనీ ఎక్కడికో వెళ్ళిపోద్ది. ప్లీజ్.
ఏ దేవుడు నీకు మంచి ఛాన్స్ ఇచ్చాడే, ఉపయోగించుకోవే.
ఒక్క నిమిషం కార్డు ఇవ్వండి. రింగ్ అవుతుంది, మాట్లాడండి మాట్లాడండి, పర్లేదు మాట్లాడండి.
హలో
హలో, నేను అంజలిని మాట్లాడుతున్నాను.
ఎవరు ఆ మేడ మీద అంజలినా? ఆ ఇల్లు నీది కదంటగా, ఏ నెల నుంచి అద్దె కట్టట్లేదంటగా?
ఆఫీస్ అంతా గడగడలాడిపోతుంది.
కానివ్వండి కానివ్వండి మేడం.
మీ ఎండీతో చెప్పండి నేను ఒప్పుకున్నాను.
నా పంట పండింది. Heroine change. Start camera, action.
తళతళలాడే hall mark jewellery దొరికేది భీమాస్ జ్యువెలరీస్ లో మాత్రమే.